మేడ్చా జిల్లా పీర్చాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లి స్వామి దేవస్థానం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు దేవదాయ శోక ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ కవాడపు రామ్ రెడ్డి ఇతర డైరెక్టర్ల ప్రమాణ కార్యక్రమానికి మేడ్చెల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి మేడ్చల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వధ్రేష్ యాదవ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు తలపై నమ్మకంతో ఆలహెచ్ చైర్మన్ గా అవకాశం కల్పించిన పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని రెడ్డి తెలిపారు जय श्री रामचंद्र स्वामी हमें जय स्थान जय श्री रामचंद्र టెంపుల్ కోసం నేను ఇరవై నాలుగు గంటలు పనిచేస్తానని నేను జోన్ జోన్ గా ప్రమాణం చేసి మాటిస్తున్నాను నా శక్తి మంచి నాకు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ టైంని నాకున్న టైంలో ఫిఫ్టీ పర్సెంట్ టైంని ఇ కోసం కష్టపడతానని మీ అందరికీ తెలియజేస్తున్నారు మీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు